Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. ఆంధ్ర గజిని పవన్ కళ్యాణ్ అని చాలామంది నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే సనాతన ధర్మం అంటూ ఇటీవల ఒక పదాన్ని తీసుకొని వచ్చాడు. అంటే అది పాతకాలం నుంచి ఉంది. అది మాట ఉచ్చరించాల్సిన వారు కూడా చాలా నీతి నియమాలతో చాలా పవిత్రంగా ఉండే వ్యక్తులే దాన్ని ఉచ్చరించాలనే ఒక ఇది కూడా హిందూ ధర్మశాస్త్రంలో ఒక నానుడు ఉంది. అటువంటి పదాన్ని పవన్ కళ్యాణ్ ఉచ్చరించడం చాలా శోచనీయమని చెప్పి చాలామంది విశ్లేషకులైతేనేమి, చాలామంది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులైతేనేమి వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర గజినీ అండంలో విషయం ఏంటంటే, తన తండ్రి కొణిదెల వెంకట్రావు గారు దీపారాధనలో సిగరెట్ కాల్చుకునేవాడని, తను బాప్టిషియన్ తీసుకున్నానని, అదేవిధంగా రంజాన్ ఒక్క పొద్దులకు కూడా వెళ్ళినప్పుడు పెద్ద ముక్కలుంటే బాగుంటాయి, చిన్న ముక్కలేంది కొట్టేదనే ఒక కొన్ని కొన్ని అంటే అతను ఒక్కొక్క టైంలో ఒక్కొక్క విధంగా మాట్లాడతాడు. దానివల్ల ఏంటంటే ప్రజలకే అర్థం కాని పరిస్థితుల్లో ఆయన తయారైపోయాడు. ఎక్కడో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డులో ఇది జరిగిందని, మిశ్రమం జరిగిందని చెప్పి ఎక్కడైనా శుద్ధి చేయాలంటే అక్కడ శుద్ధి చేయాలి, కానీ బెజవాడ కనకదుర్గమ్మ గుడికాడ ఆ మెట్లు శుద్ధి చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని లడ్డుకొచ్చే నెయ్యి దాదాపు 3 సార్లు టెస్టింగ్కి వెళ్తుంది. ఆ టెస్టింగ్లో విఫలమైతే ట్యాంకర్లు వెనక్కి వెళ్తాయి. ఇవన్నీ ఇప్పటి నుంచి వచ్చేది కాదు, గత కొన్నేళ్ల నుంచి ప్రాసెస్లో ఉండే, కొన్ని సంవత్సరాల నుంచి ప్రాసెస్లో ఉండే విధానం ఇది. అవేమీ తెలుసుకోకుండా వాటి గురించి ఆలోచించకుండా ఒక మాట నోటి నుంచి అనేయడము, దానిపైన వైరల్ కావడం ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య. అంటే హ్యూమన్ ట్రాఫిక్ కానీ, 36,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారని కానీ ఇవన్నీ చెప్తూనే వచ్చారు. అంటే కొద్దిగా తెలిస్తే, ఒక పాయింట్ తెలిస్తే, అంటే 10 మీటర్లు తెలిస్తే కిలోమీటర్ చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి అందరికీ తెలిసిన విషయం. ఇదే క్రమంలో ఇప్పుడు ఆయన దీక్ష చేపట్టారు, ప్రాయచిత్త దీక్ష. దేనికి ప్రాయచిత్త దీక్ష? ఈ లడ్డు వివాదం తీసుకొని వచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్ను సగం అమ్మేశారైనా, లేదంటే సూపర్ 6 పథకాలను బయటికి రాకుండా, ఇవి ప్రజల్లో నానుడి కాకుండా తొక్కేశారైనా, ఈ 100 రోజుల దాంట్లో 100 రోజుల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఏం మేలు చేశారని చెప్పి చెప్పుకోనీయకుండా ఇవన్నీ మరుగున పడేదానికి ఈ ప్రాయచిత్త దీక్ష చేస్తున్నారా అని చెప్పి నెట్టింట జనాలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మత విద్వేషాలు రెచ్చగొట్టే కొన్ని వ్యాఖ్యలు చేయడం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇది ఎంతవరకు సబబు? ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం ఎంతవరకు సబబు అని చెప్పి చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం వాపోతూ ఉన్నారు. మీరు ఆంధ్రప్రదేశ్లోనే పాపులర్ కాకుండా ప్రపంచ దేశాలకు కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవుని ప్రతిష్టను భంగపరుస్తున్నారని కూడా తిరుమల తిరుపతి దేవస్థాన భక్తులు చాలా వరకు బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా పవన్ కళ్యాణ్ గారు, మీరు గతంలో జరిగిన కొన్ని సంఘటనలు మొత్తము మీరు ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు, ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు. మీరు గెలిచిన 21 నియోజకవర్గాల్లో మీరు ప్రచార సరళిలో సూపర్ 6 పథకాన్ని అమలు చేసే బాధ్యత నాది అని చెప్పి మీరు ఓట్లు వేయించుకున్నారు. కానీ ఒక్క పథకం అమలు కాలేదు. దాని గురించి ఎక్కడ ప్రస్తావించరు. ఇదేమన్నా అంటే సనాతన ధర్మం అంటారు. సనాతన ధర్మం ఇవన్నీ కప్పిపుచ్చడానికైనా మీరు సనాతన ధర్మం వాడేది? సనాతన ధర్మం వాడాలంటే ఆ పదం ఉచ్చరించాలన్నా కూడా కొన్ని నీతి నియమాలు ఉండే వ్యక్తులే ఉచ్చరించాలని చెప్పి ఇటీవల కెఎస్ ప్రసాద్ గారు, ప్రముఖ సీనియర్ అనలిస్ట్, అతను కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొని వచ్చాడు. దయచేసి రాజకీయాన్ని రాజకీయం చేయండి. లడ్డు వివాదానికి తెరలేపి దాన్ని పెద్ద ఇష్యూ చేసి ప్రపంచవ్యాప్తంగా ఆ వెంకన్న గారికి ఉండే భక్తుల్ని దూరం చేసే పరిస్థితి మీరు తేవద్దని చెప్పి వెంకన్న భక్తులు రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నారు. మీరు ఎన్ని సినిమాల్లో వేషాలు వేయచ్చు, కానీ ఇది సినిమా కాదు, ఇది జీవితం. భక్తుల మనోభావాలతో కూడుకున్న జీవితం. ఇటీవల కార్తీక్ తమిళ నటుడు, ఇది చాలా సున్నితమైన విషయం అండి. దీని గురించి పబ్లిక్ డొమైన్లో మాట్లాడకూడదని ఒక మాట చెప్పిన దానికి ఇది సున్నితమైన విషయమా? అవును, అతను మాట్లాడింది కరెక్టు. దేవుళ్లతో గేమ్స్ వద్దు, సున్నితమైన విషయం, పబ్లిక్ ఫంక్షన్లో ఈ విషయాలు మాట్లాడకూడదు అని చెప్పి అతను కరెక్ట్గా చెప్పాడు. తమిళనాడు కూడా ఇప్పుడు కార్తిక్ ఫ్యాన్స్ కూడా మిమ్మల్ని సోషల్ మీడియాలో ఆడుకుంటా ఉన్నారు. కొద్ది వరకు ఆలోచించి ఒక మాట మాట్లాడేటప్పటికి ఖచ్చితంగా మాట్లాడాలని చెప్పి అందరూ వెంకన్న భక్తులు కోరుకుంటా ఉన్నారు.